ఐదు సంవత్సరాలు ఎవరికి నిజం తెలియకుండా ఎలా దాచిపెడుతూ వచ్చా అప్పుడు కూడా అలానే అవనికి తన కూతురు గురించి చిన్న క్లూ కూడా తెలియకుండా మేనేజ్ చేస్తాం పొరపాటున ఏదో ఒక రోజున అవనికి తన కూతురు గురించి తెలిసినా తన కూతురిని దూరం చేసేస్తా పొరపాటున కూడా వాళ్ళిద్దరూ కలిసి ఉండకూడదు అవని కూతురిది అద్భుతమైన జాతకం కాబట్టి తెలిసిపోతే దెబ్బైపోతాము అని నిహారిక చెప్తూ ఉంటే అవును బంగారం ఆ నీపైనే నువ్వు ఏం చేస్తావో అది చెయ్యి అవనికి కూతురు గురించి ఎట్టి పరిస్థితుల్లో తెలియకూడదు అలాగే ఇంట్లో వాళ్ళకు కూడా తెలియకూడదు అని కృష్ణబాబు చెప్తూ ఉంటే దూరం నుంచి అక్షయ్ వింటూ అవని మేడం వాళ్ళ పాప దూరం అవ్వటానికి కారణం వీళ్ళ ఈ విషయాన్ని వెంటనే అవని మేడం వాళ్ళకి చెప్పాలి అని చెప్పి అక్షయ పరిగెత్తుకుంటూ అవని వాళ్ళ దగ్గరకు వెళ్తూ ఉంటుంది ఇక అప్పుడే అవని శ్రీకర్ ఇద్దరు కూడా వేదవతి గురించి మాట్లాడుకుంటూ ఉంటారు అమ్మ ఒకప్పుడు ఎవరైనా పొరపాటున నేల మీద కూర్చొని భోజనం చేస్తూ ఉంటే వాళ్ళను మనతో సమానంగా డైనింగ్ టేబుల్ మీద కూర్చోబెట్టి భోజనం చేసేది అలాంటి అమ్మ ఈరోజు అక్షయ్ విషయంలో ఎందుకు అలా చేసింది అని శ్రేఖర్ అంటూ ఉంటే ఒక్కొక్కసారి మనుషులపైన శని ప్రభావం అలానే ఉంటుంది బావ ఆ నిహారిక మాటలు అత్తయ్యకు తీయగా అనిపిస్తున్నాయి అందుకే నిహారికను అత్తయ్య గుడ్డిగా నమ్ముతుంది బావ అని అవని చెప్తూ ఉంటుంది అక్షయను బయటికి తీసుకెళ్ళి లాలించో పాలించి ఎలాగైతే ఏంటి అన్నం అయితే తినిపించగలిగాము కానీ గౌరవంగా డైనింగ్ టేబుల్ మీద కూర్చోబెట్టి భోజనం తినిపించలేకపోయాము అందుకు బాధగా ఉంది అవని అని శ్రీకర్ చెప్తాడు అత్తయ్య జాతకం లాంటి అక్షయను పూజా మందిరంలోకి తీసుకెళ్ళలేకపోయాం బావా అని అవని అంటూ ఉంటే అప్పుడే అక్షయ్ పరిగెత్తుకుంటూ మేడం మేడం అని చెప్పి ఆమెని వాళ్ళ దగ్గరికి వస్తుంది ఏంటి అక్షయ అని అవని అడుగుతూ ఉంటుంది మీ నుంచి మీ బిడ్డ దూరం కావడానికి ఎవరో వెనుక ఉండుంటారని మీరు రోజు బాధపడుతున్నారు కదా మేడం వాళ్ళు ఎవరు తెలిసింది అని అక్షయ అంటుంది ఎవరు అక్షయ వాళ్ళు నీకు ఎలా తెలిసింది అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది ఇక అక్షయ జరిగిందంతా కూడా అవని శ్రీకర్కి చెప్తూ ఉంటుంది ఆనాడు బిడ్డ దూరం అవడానికి కారణమని ఇంట్లో నుంచి బయటకు గెంటేశారు ఇప్పుడు ఏం చేస్తారో చూద్దాం పద అని చెప్పి ఆమె అక్షయను తీసుకుని శ్రీకర్ని తీసుకుని కిందకి వస్తుంది అత్తయ్య మామయ్య అమ్మ నాన్న అని అవని శ్రీకర్ పెద్ద పెద్దగా పిలుస్తూ ఉంటే వేదవతి వాళ్ళంతా హాల్లోకి వస్తారు అప్పుడే పెద్దరాజు వసంత కూడా హాల్లోకి వస్తారు ఏం జరిగింది అని చెప్పి ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు కుటుంబానికి ఇంత హాని చేసిన వాళ్లకు మీరు ఎలాంటి శిక్ష వేస్తారో చూస్తామని చెప్పి శ్రీకర్ అంటాడు ఎవరి గురించి మాట్లాడుతున్నారా అని చెప్పి ప్రసాదరావు అంటూ ఉంటాడు ఇంకెవరి గురించి ఇంట్లో ఒక విశేషార్పం ఉంది కదా నిహారిక తన గురించి అని చెప్పి అవని అంటుంది ఏం చేసింది అని వేదవతి అంటుంది ఐదు సంవత్సరాల క్రితం బిడ్డ దూరం అవడానికి కారణం నిహారిక అని చెప్పి అవని చెప్తుంది అవునమ్మ నర్స్ మీరక్కు డబ్బులిచ్చి అవని నుంచి బిడ్డను దూరం చేసింది బిడ్డను చంపాలని చూసింది బిడ్డ చనిపోయిందని అవనిని నమ్మించింది అలాంటి నిహారికకు ఎలాంటి శిక్ష వేయాలి అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు మీరు చెప్పేవన్నీ నిజాలని ఎలా నమ్మాలి మీకు ఆ విషయాలన్నీ ఎలా తెలిసాయి అని వేదవతి ప్రసాదరావు అడుగుతూ ఉంటారు కృష్ణ బావ నేహారికలు మాట్లాడుకోవటం అక్షయ్ వినింది అని చెప్పి అవనే చెప్తుంది అవును పెద్దమ్మగారు వాళ్ళు మాట్లాడుకోవడం చెవులారా విన్నాను కల్లారా చూశాను అని అక్షయ్ చెప్తూ ఉంటుంది అక్షయ నువ్వు పొరపాటు పడలేదు కదా నువ్వు ఒక పెద్ద విషయానికి సాక్ష్యం చెప్పబోతున్నావు అని ప్రసాదరావు చెప్తూ ఉంటే అమ్మవారి మీద ఒట్టేసి చెప్తున్నానండి అని అక్షయ్ చెప్తుంది ఆ మాట విని వేదవతి ప్రసాదరావు షాక్లో ఉంటారు తనకి హాని చేసిన వాళ్ళకు కూడా మేలు చేయాలని చూసి అక్షయ అలా చెప్పిందంటే తప్పకుండా నిజమే ఉంటుంది అని చెప్పి పెద్దరాజ్ అంటాడు నిహారిక ఇలాంటి తప్పు చేసిందని రుజువైతే నిహారికను క్షమించేది లేదు అని చెప్పి వేదవతి అంటుంది ఒరే కృష్ణ కిందకి రండ్రా అని ప్రసాదరావు పిలుస్తూ ఉంటాడు నిహారిక కృష్ణ కిందకి రండి అని చెప్పి వేదవతి పిలుస్తూ ఉంటుంది ఇక నిహారిక కృష్ణబాబు టెన్షన్ పడుతూ కిందికి వస్తారు ఎందుకు నాన్న అలా గట్టిగా అరుస్తున్నారు కోపంగా ఉన్నారు అని కృష్ణ అడుగుతూ ఉంటాడు అవనికి ఎందుకు అంత గర్భ సౌఖాన్ని మిగిల్చారు అవని నుంచి బిడ్డను ఎందుకు దూరం చేశారు అని వేదవతి అడుగుతూ ఉంటుంది ఇక నిహారిక కృష్ణబాబు షాకింగ్గా చూ సీక్రెట్ గా మాట్లాడుకున్న మాటలు ఎవరు వినుంటారు అని చెప్పి నిహారిక ఆలోచిస్తూ ఉంటుంది నువ్వు కృష్ణ మాట్లాడుకుంటుంటే అక్షయ మీ మాటలన్నీ వినేసిందంట అని చెప్పి వసంత చెప్తూ ఉంటుంది ఎందుకు నిహారిక ఇలాంటి కుట్రలు చేస్తున్నావు అని చెప్పి వసంత అంటూ ఉంటుంది ఇన్ని రోజులు బిడ్డ దూరం అవటానికి కారణం నువ్వేనని అనుమానం ఉన్నా కూడా ఎలాంటి ఆధారాలు లేకపోయేసరికి మౌనంగా ఉన్నాము ఇక నిన్ను వదిలేదే లేదు అని శ్రీకర్ అంటాడు ఏదైనా పైన కోపం ఉంటే డైరెక్ట్గా పైన అటాక్ చేయి పసి గుడ్డుని రోడ్డు పాలు చేస్తావా నిన్ను అని అవని నిహారికపై చేయొత్తుతుంది ఇక అప్పుడు నిహారిక అవని చేతిని గట్టిగా పట్టుకుంటుంది అవని నిజానిజాల్లో తెలియకుండా ఎందుకు తొందరపడుతున్నావు అని చెప్పి నిహారిక అంటుంది అత్తయ్య గారు పైన కుట్రపూరిత వ్యవహారం జరుగుతుంది అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది అక్షయ ఏంటి అక్షయ ఇదంతా ఇందాకలా నువ్వు మా దగ్గరకు వచ్చి ఏమన్నావు అని చెప్పి నిహారిక అడుగుతూ ఉంటుంది అత్తయ్య గారు ఇందాకలా అక్షయ్ మా దగ్గరకు వచ్చి అవనే మేడం వాళ్ళు వాళ్ళ కూతురు గురించి ఎంత వెతికినా దొరకట్లేదు కదా అవుని మేడం వాళ్ళ అని చెప్పి అందరినీ నమ్మిద్దాము అప్పుడు అన్నీ కూడా సొంతమవుతాయి మీరు సహాయం చేస్తే దానికి బదులుగా మీకు ముక్కు ఇస్తాను అని చెప్పింది ఈరోజు నువ్వు చెప్పినట్టుగా చేస్తే బాగానే ఉంటుంది ముక్కుపుడిగా సొంతం చేసుకోవచ్చు కానీ రేపటి రోజున అత్తయ్య గారికి నిజం తెలిస్తే అప్పుడు ఇంట్లో నుంచి బయటకు వెళ్లాల్సి వస్తుంది నువ్వు చెప్పినట్టు చెయ్యం అక్షయ అన్నాన్న అత్తయ్య గారు ఆ విషయాన్ని మనసులో పెట్టుకుని వెళ్ళి అవని వాళ్ళకు అలా చెప్పినట్టుంది ఈ అక్షయ అని చెప్పి నిహారిక చెప్తుంది ఆ మాట విని అవనీ శేఖర్ షాక్లో ఉంటారు ఇదంతా వింటున్న కృష్ణబాబు మాత్రం అమ్మో అమ్మో నీ క్రిమినల్ బ్రెయిన్కి హ్యాట్సప్ నేహా అసలు ఇంత తొందరగా నువ్వు కథను బల ఎల్లేసావు అని మనసులో అనుకుంటూ ఉంటాడు నేహ కృష్ణలు మాట్లాడుకునేటప్పుడు లేను అయినా కూడా నేహాకి కోరస్ పాడాలి అని చెప్పి శౌర్య మనసులో అనుకుంటూ ఉంటుంది ఏ అక్షయ ఎందుకు నేహ మీద అబద్ధాలు చెప్తున్నా అని చెప్పి సౌర్య అక్షయను అడుగుతూ ఉంటుంది అక్షయ్ అసలు అబద్ధాలే చెప్పదు అని చెప్పి అవనే అంటుంది అబద్ధం చెప్పదా అక్షయ్ తన తల్లిదండ్రుల కోసం భవాని దీక్ష తీసుకుని అమ్మ కోసం దీక్ష తీసుకున్నానని చెప్పింది ఇంకొకసారి పూజా మందిరంలోకి వెళ్లకుండానే వెళ్ళానని చెప్పింది ఇవన్నీ అబద్ధాలు కాదా అని చెప్పి కృష్ణబాబు అడుగుతూ ఉంటాడు వాళ్ళు చెప్పేవన్నీ అబద్ధాలండి వాళ్ళు అవని మేడం వాళ్ళ పాప గురించి మాట్లాడుకోవడం విన్నాను అమ్మవారి మీద ఒట్టి వేస్తున్నాను అని అక్షయ్ చెప్తుంది ఇక నిహారిక టెన్షన్ పడుతూ ఉంటుంది అక్షయ్ అమ్మవారి మీద ఒట్టి వేసింది ఈ నిహారిక నువ్వు చెప్పేవన్నీ నిజాలు అనటానికి అమ్మవారి మీద ఒట్టేస్తావా రా వెళ్దాం అని చెప్పి అవని నిహారికను తీసుకుని పూజా మందిరం దగ్గరకు వెళ్తూ ఉంటే ఆగు అవని అని చెప్పి వేదవతి అంటుంది మీరు సపోర్ట్ చేయకండి అత్తయ్య అమ్మవారి మీద ఒట్టి వేస్తానని చెప్పి నిహారిక అంటుంది అవసరం లేదమ్మా అని చెప్పి వేదవతి అంటుంది అవని అక్షయను తీసుకొచ్చి డైనింగ్ టేబుల్ మీద కూర్చోబెట్టి ఇంటి మనిషిని చేయాలనుకుంటున్నారు మీ కూతురు వచ్చే వరకు మీ కూతుర్లా అక్షయను మీద రుద్దాలని చూడకండి ఏ అక్షయ ఇంకొకసారి ఇంటి విషయాల్లో దూరే అనుకో ఊరుకోను ఇంట్లో ఉండనిస్తున్నాం కదా అని చెప్పి ఇంటి మనిషిని అనుకుంటున్నావేమో ఊరుకునేది లేదు అని చెప్పి వేదవతి అక్షయ్కు వార్నింగ్ ఇస్తుంది అవని వీలైనంత తొందరగా కూతురు ఎక్కడుందో వెతికి తీసుకురా బాధ్యతలన్నీ కూడా నీ కూతురికి అప్పు చెప్తాము ముక్కు పుడకతో సహా అని వేదవతి అవని శ్రీకర్కి చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది అమ్మో అమ్మో పెద్ద నింద నుంచి తప్పించుకున్నాం పద నిహారిక వెళ్దాం అని చెప్పి కృష్ణ నిహారికను తీసుకుని శౌర్యం తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు అది క్రిమినల్ బ్రెయిన్ అమ్మ మనం ఆ బ్రెయిన్ని దాటలేము అని పెద్దరాజు చెప్తూ ఉంటాడు ఇంత పెద్ద నిజాన్ని అంత ఈజీగా అబద్ధం చేసేసింది ఈ నిహారిక అని అవని బాధపడుతూ ఉంటుంది మరోవైపు నిహారిక ఒంటరిగా కూర్చొని ఉంటుంది అప్పుడు అవని నిహారిక దగ్గరికి వెళ్తుంది పెద్ద గండం నుంచి తప్పించుకున్నానని సంతోషపడుతున్నావా నిహారిక అని అవని అంటుంది గండం నుంచి తప్పించుకోవడం ఏంటి అని నిహారిక అంటుంది మొదటి నుంచి కూతుర్ని ఈ భూమి మీదకి రానివ్వకూడదని ముక్కు పుడక నువ్వే సొంతం చేసుకోవాలని ఎన్నో కళ్ళలు కన్నావు నువ్వు అనుకున్నది సాధించడం కోసం కూతుర్ని నువ్వే దూరం చేశావని తెలుసు అత్తయ్య నమ్మకపోయినా ఆ నిజం ఏదో ఒక రోజు తప్పకుండా బయటపడుతుంది నర్స్ మీరా విషయంలో కూడా నువ్వు చాలా కంగారు పడ్డావు నర్స్ మీరా లేదని చెప్పి ఇప్పుడు నువ్వు ప్రశాంతంగా ఉంటున్నావు అని చెప్పి అవని అంటుంది నువ్వు ఏవేవో ఊహించుకోకవని అని చెప్పి నిహారిక అంటుంది కూతురు ఇంటికి రాకుండా ఉండాలని చెప్పి నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినా ఆ అన్నపూర్ణాదేవి తనకు ఇష్టమైన జాతకంలో పుట్టిన వారసరాల్ని తప్పకుండా తిరిగి ఇంటికి తీసుకొస్తుంది ఆ రోజు నీ సంగతి ఉంటుంది నువ్వు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళటం ఖాయం నిహారిక హారిక దొంగ జాతకం అని తెలిసిన రోజే నేను ఇంట్లో నుంచి బయటకు గంటేయాల్సింది కృష్ణ బావ అక్రమ సంతానమైన శౌర్యను సరగసి బేబీ అని చెప్పి తీసుకొచ్చావు ఆ రోజే నువ్వు ఇంట్లో నుంచి బయటికి వెళ్లాల్సింది ఇన్ని ఛాన్సులు వస్తున్నా నువ్వు మళ్ళీ ఈ ఇంట్లోనే ఉన్నావంటే అమ్మవారు నీకు మొక్కు పడుకుని ఇవ్వాలని కాదు నీలో మార్పు కోసం ఎన్ని ఛాన్సులు ఇచ్చింది మనిషిలా బ్రతకాలనుకో పశువులా బ్రతకనుకోకు ఏదో ఒకరోజు తప్పకుండా కూతురు వస్తుంది ఆ రోజు నువ్వు ఇంట్లో నుంచి బయటకు వెళ్ళటం ఖాయం అని అవని నిహారిక చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది అక్షయే కన్న కూతురు అన్న నిజం నీకు జన్మలో తెలియదు అవని ప్రళయంలో దాన్ని మింగేసి అని చెప్పి నిహారిక మనసులో అనుకుంటూ ఉంటుంది అమ్మ అక్షయ కూతురన్న నిజం తెలిసిందిలో వాళ్ళకి కూడా అతి త్వరలో తెలిసేలా నువ్వే చేతల్లి అని చెప్పి వారిని అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి